ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు వందనములు శుభములతో మీ సహోదరుడు ఆంధ్రయ్య. మరి ప్రభువును విమర్శ చేసిన స్థలంలో సిలువను అప్పగించబోయే ముందు మరి ప్రభువును ఎలాగైతే మరి బంధించి తీసుకొచ్చారో ఆయనను ఒక బందిపోటు దొంగ బంధించినట్టుగా బంధించి ఆయనను తీసుకొని వచ్చారు. ఆ చిత్రం మనం చూస్తాం చూడండి. రోమా సైనికులు అలాగా ప్రియులారా, ప్రధాన యాజకులు పెద్దలు మరి ఆయనని ఇక్కడ అడిగారు. ఈ ఫొటోస్ అన్ని దానికి సంబంధించినటువంటివి. ఇదిగో ప్రియులారా,
Porque así como el Papa usa vestimenta muchas cosas, ¿verdad? Sí, sí. ¿No recuerda que sí, el Papa fue un revolucionario, el Francisco? No, no quiso usar nada de joyas, ni de vestimentas que traían moda, o sea, todo lo que andaba era limpio, calarlo sí o sí.
మరి ఇలాంటి ఆ ముళ్ళ కిరీటం లాగా ఆ పైన చూసారా, ప్రభు ముళ్ళ కిరీటం లాగా డిజైన్ చేశారు.
Era avergonzado.
ప్రియులారా,
En cambio, una persona en ese sentido, como usted la iglesia.
ప్రభువుకు ముళ్ళ కిరీటం అల్లి
Y me dijeron que había donde dormir. No, eso no se atrevió.
పెట్టిన స్థలం అన్నమాట ఇది.
Era como franciscano, ¿no? De que usted llegó hasta allá,
ఇదిగోండి,
y le ofrecen a uno, ¿usted dónde es? Una iglesia. Sí, tiene hambre de dormir, donde comer. Y no tiene nada. Como que no quiere saber que usted no es de él, van a estar feliz. No me cree, porque bueno, es que gente muy necesitada que vive en el mar. Que sí, sí, luego se ve el año sin comer. Ajá, y la hacían en el canal. Mete el barco y
ఇదిగోండి, ఇదే ప్లేస్లో మరి ప్రభువును బంధించి తీసుకొని వచ్చి పిలాతుకు అప్పగించి ఇక్కడ ఈ ప్రదేశంలోనే జనులందరూ చూస్తుండగా మరి ఆయనను పట్టుకొని విమర్శ మరి తీర్పు.